ఇదిగో ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూదురు గాని వారి వలన కాదు. ఆ మహాజ్ఞాని మాట్లాడాడు. పరలోక రాజ్యము ప్రవేశింప పోరాడుడి, పోరాటం. కానీ అనేకులు వెళ్ళాలనుకుంటారు, కానీ కొందరే వెళతారన్నారు. కొందరిలోనే ఇదిగో ఈయన కూడా అంటున్నాడు, ఈ రంగమందు మీరు మితముగా ఉంటే అందరూ వెళ్తారంటున్నారు. బిడ్డలారా, ఈ కిరీటం ఎలాంటిదంటే, ఈ పరలోకం ఎలాంటిదంటే, ఇది ఎప్పటికీ లయం, ఇది ఎప్పటికీ పాడవింది కాదు, లయమైపోదు, ఎప్పటికీ ఇది నిలబడేది. ఆకలి లేదు, దప్పిక లేదు, దాహం లేదు, అక్కడ బాధ లేదు, అక్కడ వేదన లేదు, అక్కడ నింద లేదు, అక్కడ ఏదో నువ్వు నిన్ను నిందించే అవహేళన పరిచేవారు లేరు. ఆత్మతో కలిసి, ఆత్మ జ్ఞానంతో, దేవదూతలతో, దేవునితో, ప్రభువుతో ఎల్లవేళలా చల్లపూట ఏదేను తోటలో మన ఆది తల్లిదండ్రులు ప్రారంభంలో తిరిగినట్టుగా అక్కడ తిరుగుతామంట దేవుని బిడ్డలారా.